బ్రహ్మములోనే ఐక్యమైపోయాడు. కుండ పగిలిపోతే నీటిలో కలిసినట్లుగా అది ఎలాగ అయిపోతుంది అంటే జలే సైంధవ కిల్యవత్. వాడు సూక్ష్మదేహం గురించి చెప్తున్నారు. స్థూలదేహం ఇలాగే పోయింది, మరి సూక్ష్మదేహం ఇన్ని తిరుగుళ్ళు తిరిగింది కదా, జీవన్ముక్తి స్థితి ఏమిటి ఆ స్థితిలో? ఇందాక సగుణ బ్రహ్మలోకానికి వెళ్ళింది కూడా సూక్ష్మదేహం. అక్కడ కొంతకాలం ఉన్న తర్వాత సూక్ష్మదేహం కూడా పోయి ముక్తి పొందిపోయాడు. కానీ ఇతనికి సూక్ష్మదేహం కూడా ఉండదు. ప్రారబ్ధవశాత్తు తెచ్చుకున్న ఆయువు ఎంతవరకు ఉంటుందో అంతవరకు స్థూల సూక్ష్మదేహాలు రెండూ ఉంటాయి అతనికి. కానీ ఆయువు తీరిన వెంటనే భౌతిక దేహం ఇక్కడ పోతుంది, సూక్ష్మదేహం మరుగైపోతుంది అన్నాడు. ఎలా మరుగైపోతుంది అయ్యా అంటే బ్రహ్మలో కరిగిపోతుంది అన్నాడు. ఎలాగంటే సైంధవము జలంలో కలిసినట్లు అన్నాడు. ఉప్పురాయిని తీసుకుని సముద్రంలో వేస్తే ఏమైంది? ఉప్పురాయి సముద్రంలో వేస్తే కరిగిపోతుంది, అనంతంలో అయిపోయింది. అలాగే సూక్ష్మదేహం వాడుకుండదు. సూక్ష్మదేహం వాడికి లేదు కనుక మళ్ళీ గతులు లేవు వాడికి. సూక్ష్మదేహానికి గతులు తప్ప ఆత్మగతి ఏమిటి? సర్వవ్యాపకం అది. ఇలాంటి వాడు జీవన్ముక్తిని అనిపించుకుంటాడు. కనుక ఈ నాలుగవ దాన్ని గతి అని వ్యవహారానికి చెప్పినా గతి అనరాదు, ఎందుకంటే గమనము లేదు గనక అన్నాడు ఇక్కడ. అయితే మళ్ళీ నరకం గురించి కొంచెం